Hello all, welcome back to my YouTube channel. ఈ రోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి chicken tandoori legs చేస్తున్నాను. ఇంట్లోనే ఈజీగా హోటల్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మిస్ అవుతారు ప్రొసీజర్ని. ముందుగా చికెన్ లెగ్స్ని మ్యారినేట్ చేయడం కోసం బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక ప్లేటు లేదా బౌల్ తీసుకొని ఇలా త్రీ స్పూన్స్ కర్డ్ యాడ్ చేసుకోవాలి. అండ్ వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులోకే వన్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి, రెడ్ చిల్లీ పౌడర్. మీరు ఇక్కడ పచ్చి కారాన్ని అయినా యాడ్ చేసుకోవచ్చు, మార్కెట్లో మనకి ఈజీగా అవైలబుల్గా ఉంటుంది కదా. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ one and half spoon salt add చేస్తున్నాను. నేను ఇక్కడ around four hundred to four fifty grams chicken తీసుకున్నాను. సో మీ టేస్ట్కి తగ్గట్టు చికెన్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. And next pinch of turmeric powder అంటే పసుపుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వన్ స్పూన్ చికెన్ మసాలాని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వన్ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలిస్తే ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుందైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వన్ స్పూన్ చికెన్ కబాబ్ మసాలాని కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాల్సి దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. నా దగ్గర అవైలబిలిటీగా ఉందని యాడ్ చేశాను. బాగుంటుంది chicken tandoori legs. And ఇది కావాలి యాడ్ చేసుకోవాలి అనుకుంటే మార్కెట్లో కూడా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. చికెన్ కబాబ్ మసాలాని అడిగి తీసుకోవచ్చు. ఈ పౌడర్స్ అన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మరొకసారి బాగా బ్యాటర్ అంతటిని మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. మీకు కావలిస్తే కొంచెం బ్యాటర్ థిక్గా ఉంది అనిపిస్తే ఒక వన్ టు టూ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి, అప్పుడు సరిపోతుంది బ్యాటర్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు చికెన్ లెగ్స్ తీసుకొని నైఫ్తో ఘాట్లు పెట్టుకోండి, ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న విధంగా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ అంతటిని చికెన్ లెగ్స్కి బాగా పట్టించాలి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా. కొంచెం పేస్ట్ని చికెన్ లెగ్స్ లోపలికి కూడా పట్టించాలి, లేదంటే చికెన్ లెగ్స్ లోపల కొంచెం చప్పగా అనిపిస్తుంది. సో ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలాగా పట్టిస్తే సరిపోతుంది. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లో వన్ అవర్ పాటు స్టోర్ చేసుకోవాలి. అప్పుడు మ్యారినేషన్ పేస్ట్ అంతా చికెన్కి బాగా పడుతుంది. ఆఫ్టర్ వన్ అవర్ నేను ఇక్కడ ఫ్రై చేసుకోవడం కోసం ఎయిర్ ఫ్రైని అయితే యూస్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ తక్కువగా పడుతుంది కదా తందూరి కానీ. మీరు కావాలస్తే గ్రిల్ ప్యాన్ లేదా నార్మల్ ప్యాన్ అయినా తీసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని చికెన్ తందూరిని చేసుకోవచ్చు. అలా చేసినా కూడా చికెన్ బాగానే కుక్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు అవైలబిలిటీ బట్టి ట్రై చేయండి. నేను ఇప్పుడు ఇక్కడ ఎయిర్ ఫ్రైయర్ తీసుకున్నాను కదా, సో ఆయిల్ని ఇలా గ్రీస్ చేశాను కొంచెం, అండ్ కొంచెం ఆయిల్ని కూడా స్ప్రే చేశాను. ఇప్పుడు చికెన్ లెగ్స్ని అండ్ కొంచెం చికెన్ పీసెస్ని ఎయిర్ ఫ్రైయర్లోకి యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ గ్రిల్ చేసుకునేటప్పుడు కిందున్న లిడ్ పాడవుతుంది అనుకుంటే గనక బటర్ పేపర్ని లేదా సిలికాన్ బౌల్స్ దొరుకుతాయి మార్కెట్లో, అవైనా యాడ్ చేసుకొని ఆ లోపల చికెన్ పెట్టుకుంటే మనకి గ్రిల్ లిడ్ అనేది పాడవదు. ఇప్పుడు చికెన్ లెగ్స్ని ప్లేస్ చేసిన తర్వాత మరొకసారి చికెన్ పైన ఆయిల్ స్ప్రే చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇంకా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసుకొని ఆన్ చేసేసుకోవడమే. నేను ఇక్కడ పీజియన్ కంపెనీ ఎయిర్ ఫ్రైయర్ అయితే యూస్ చేస్తున్నాను. ఇది అమెజాన్లో అవైలబిలిటీగా ఉంది. నేను అమెజాన్లో తీసుకున్నాను. నాకు అరౌండ్ త్రీ థౌజండ్ రూపీస్ పడింది. మీకు కావాల్సితే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తీసుకోండి. నేను ఇక్కడ ఎయిర్ ఫ్రై టెంపరేచర్ అండ్ టైమర్ని కూడా సెట్ చేస్తున్నాను. టెంపరేచర్ ఏమో one eighty five degree Celsius and timer వచ్చేసి ట్వంటీ మినిట్స్ పెడుతున్నాను. టెంపరేచర్ టైమర్ సెట్ చేసుకున్న తర్వాత ఎయిర్ ఫ్రైర్ని ఆన్ చేసేసుకోవడమే. టైం టెన్ మినిట్స్ అయిన తర్వాత ఒకసారి స్టాప్ చేసుకొని లిడ్ను ఓపెన్ చేసి చికెన్ని రొటేట్ చేసుకోవాలి. అండ్ ఒకసారి చికెన్ పైన లైట్గా ఆయిల్ని కూడా స్ప్రే చేసుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా.
చూసారు కదా, టెన్ మినిట్స్కి చికెన్ బాగా కుక్ అయింది. ఇంకొక టెన్ మినిట్స్ పెట్టేసుకుంటే మనకి chicken tandoori legs రెడీ అయిపోతుంది. నెక్స్ట్ టెన్ మినిట్స్ టైం కూడా అయిపోయింది. ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్ని ఆఫ్ చేసుకొని చికెన్ కుక్ అయిందో లేదో లిడ్ ఓపెన్ చేసుకొని చూసుకోవాలి. ఇక్కడ మీరు వీడియోలో చూసినట్లయితే నీకు నాకు ఇక్కడ చికెన్ బాగా కుక్ అయిపోయింది. మీకు చికెన్ ఇంకా కుక్ అవ్వలేదు అనిపిస్తే మరొక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ టైంని యాడ్ చేసుకొని కుక్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న పీజియన్ ఎయిర్ ఫ్రైయర్కి నాకు ట్వంటీ మినిట్స్ సరిపోయింది చికెన్ కుక్ అవ్వడానికి. మీ ఎయిర్ ఫ్రైయర్ బట్టి అంటే టెంపరేచర్ బట్టి కుక్ అవుతుంది అనమాట ఏ ఐటమ్ అయినా సరే. సో దాన్ని బట్టి టైం లిమిట్ని అడ్జస్ట్ చేసుకుంటూ మీరు చికెన్ కుక్ అయిందో లేదో లిడ్ ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. నా chicken tandoori legs అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసేసుకోవడమే. నేను ఇక్కడ కెచప్ తీసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. మీకు కావలసిన తందూరి సాస్ అంటే మింట్ చట్నీనైనా తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇప్పుడు గార్నిష్ కోసం లెమన్స్ని అండ్ ఆనియన్స్ని చాప్ చేసుకొని ఇలా యాడ్ చేసుకుంటున్నాను. స్టార్టర్ ఏదైనా సరే ఆనియన్స్ కంపల్సరీ ఉండాలి కదా, సో దాని టేస్టే వేరు. మీరు కూడా ఇంతేనా కమెంట్ చేయండి. ఇప్పుడు ఫైనల్గా హాఫ్ లెమన్ని తీసుకొని చికెన్ లెగ్స్ పైన అలా స్క్వీజ్ చేసుకొని కెచప్లో ముంచుకొని ఆనియన్తో నంచుకొని తింటే ఉంటుంది. ఆహా, మీకే అర్థమవుతుంది కదా టేస్ట్ ఎలా ఉంటుందో. సో కంపల్సరీ మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాగా ఇష్టపడతారు. ఈ రెసిపీని టేస్ట్ చేస్తే అస్సలు వదిలిపెట్టరు. అండ్ రెస్టారెంట్స్కి కూడా వెళ్ళడానికి ఇష్టపడరు, ఎందుకంటే ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. రెస్టారెంట్స్లో కన్నా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినేది కొంచెం సమ్వాట్ హెల్దీగా ఉంటుంది కదా. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. నా వీడియో అండ్ రెసిపీ నచ్చినట్లయితే please like, share and comment. And నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.